Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఇవాళ మరొక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. జనవరి ఫస్ట్ వస్తుంది, అలాగే సంక్రాంతి వస్తుంది. మనకు స్వీట్స్తో చాలా పని ఉంటుంది కదా. సో అందుకే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ఐదే నిమిషాల్లో అయిపోయే సూపర్ రెసిపీ చూపించబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కప్పు జీడిపప్పు, అరకప్పు చక్కెర, రెండు ఇలాచీ తీసుకొని వీటిని మెత్తని పౌడర్గా చేసుకొని ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎండు కొబ్బరి చిప్పని తీసుకొని దానికి వెనక భాగంలో ఉండే నల్లగా ఉండే చెక్కును మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని కూడా అరకప్పు తీసుకొని జీడిపప్పు పౌడర్లో యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు పాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడులన్నిటినీ బాగా కలుసుకునేటట్లు చేతితో బాగా కలుపుకోవాలి. మనము ఇలాచి అలానే వేసాం కదా, సో వాటి తొక్కలను తీసుకొని పక్కన పడేయాలి. పౌడర్స్ అన్నిటినీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కాచి చల్లారబెట్టిన రెండు టీ స్పూన్స్ పాలను కూడా యాడ్ చేసుకొని ఈ పౌడర్ని అంతటినీ ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా రావాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు రెండు స్పూన్స్ సరిపోయాయండి పాలు. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి పాలు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక చిన్న మూత తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఇది మీ ఆప్షనల్, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం కట్ చేసిన వాటన్నిటినీ పక్కకు తీసుకున్న తర్వాత మిగిలిన జీడిపప్పు ముద్దను ఫస్ట్ నేను చూపించిన విధంగానే మళ్ళీ ఒకసారి మొత్తం నీట్గా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ ముద్దలాగా తీసుకొని చపాతీలాగా ఒత్తుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటన్నిటిని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా పిస్తాతో గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉన్న దాంతో గార్నిష్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఐదే నిమిషాల్లో అయిపోయే జీడిపప్పు sweet రెడీ. స్వీట్ని జనవరి ఫస్ట్ రోజు చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా కాంప్లిమెంట్స్ వస్తాయండి. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.